Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలు వెళ్ళిపోయాక అన్నీ క్లీన్ చేసేసి మొత్తం బౌల్ అన్నీ తుడిచేసి డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేశాను. బట్టలు అయితే మిషన్లో వేసాను, అవి అవుతున్నాయి. ఈ లోపల వంట చేద్దామని చెప్పి టైం చూస్తే 12 అయిపోయింది. ఒక గంటలో వచ్చేస్తారు, ఏం చేయాలని గబగబగా ఆనియన్స్ టమాటాస్ కట్ చేసేస్తాను. ఎందుకంటే నైట్ నేను అరటికాయ కూర వండుదామని కట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ నేను భోజనానికి రానన్నారు, మేమే కదా అని చెప్పేసి క్యాబేజీ ఫ్రై చేసుకుని తినేసాం. ఇంకా కోసింది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే కోడిగుడ్లు అరటికాయ టమాటా పులుసు పెడతాను. కడాయి అయితే పెట్టాను. పెట్టేసి ఈ టమాటాలు పచ్చిమిర్చి అయితే కోస్తున్నాను. ఇవైతే ఈ కంగారులోని వీడియో పడుతుందేమో అనుకున్నాను, వీడియో ఆఫ్లో ఉందన్నమాట. ఉల్లిపాయలు వేగిపోయాక తర్వాత టమాటాలు అయితే వేసేసాను. టమాటాలు కూడా బాగా వేగిపోయాక తర్వాత అరటికాయలు వేస్తాను. కొద్ది చింతపండు గుజ్జు తీసాను, గుజ్జు తీసి పెట్టాను పక్కనే. అయితే ఇప్పుడు ఇవి మగ్గాక అరటికాయ ముక్కలు కూడా వేసేసి అరటికాయ ముక్కలు కూడా బాగా మగ్గాక ఆ తర్వాత కొద్దిగా పులుసు వేస్తాను. అంటే పులుసు అంటే మరీ పలచగా కాకుండా కొద్దిగా కోడిగుడ్లు పులుసులాగా తినాలనిపిస్తుంది. ఇంకా దానికి అరటికాయ వేస్తే కొంచెం అడ్డు ఉంటుంది కదా, మరి ఉట్టి గుడ్ల పులుసు కన్నా అని చెప్పేసి ఇంట్లో ఫ్రిడ్జ్లో అరటికాయ ఉందని చెప్పేసి ఇంకా అరటికాయ పులుసు పెట్టేద్దామని అనుకున్నాను అనమాట. అరటికాయలు అయితే మగ్గిపోతున్నాయి. పులుసు అరటికాయ పులుసు చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు ఉంటే ఇంకా బాగుంటుంది. ఏంటంటే అన్నీ రెడీ చేసేసి ఇంకా వండేద్దాం ఇంకా అరటికాయలు మగ్గిపోతున్నాయి అన్నప్పటికీ తీరా చూస్తే కారం లేదు. మా హస్బెండ్కి కాల్ చేశాను, బావ నువ్వు బయలుదేరావా అంటే బయలుదేరిన 10 నిమిషాల్లో వస్తున్నా అన్నారు. ఏమనుకోక బావ వస్తా వస్తా కారం తీసుకురా అన్నారు. ఇంకా కట్టేసి పెట్టాను. ఆయన కారం తీసుకొచ్చారు. కారం ఆయన స్నానం చేసినప్పటికీ ఇంకా గబగబగా వండేసాను అనమాట. ఇది చూడు ఎంత పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చారు. కొద్ది కారం చిన్న ప్యాకెట్ తీసుకోబా అంటే పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చారు. కారం తీసుకొచ్చాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపల బట్టలు అవన్నీ ఆరబెట్టేసుకోవడం, గిన్నెలు తీసేయడం అన్నీ అయినాయి. ఆయన వచ్చినప్పటికి గబగబగా వండేసాను. ఈ లోపల నువ్వు స్నానం చేసే అయిపోతుంది అన్నాను. పక్కనే కోడిగుడ్లు ఆల్రెడీ ఉడకబెట్టేసాను నేను పొద్దున్న. ఇంకా పులుసు అయితే రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా పులుసు అయితే వేసేసాను అనమాట. ఇంకా వేడివేడిగా తినేయచ్చులే. అసలు కరెక్ట్గా ఆయన వచ్చే టైంకి వంట అవుతుంది. ఈరోజు కారం లేక వచ్చాక వండాను.
స్నానం చేసి వచ్చేసి కూర్చున్నారు. ఇంకా కొంచెం కొంచెం టైం పట్టింది. సర్లే వేడివేడిగా తినొచ్చు అని అనిపించింది అనమాట. అది ఈరోజైతే ఇలా జరిగింది. నైటు నాకు నేను ఫ్రై చేసినప్పుడు చూశాను, చూస్తే కారం లేదు. సరే చెప్దాంలే పొద్దుట అనుకున్నాను, పొద్దున్న మర్చిపోయాను. ఇప్పుడు నేను వండుతున్నప్పుడు చూసుకున్నాను. కూర అయితే అయిపోయింది. మేము ఇద్దరం తినేస్తాం. ఇంకా పులుసు మరిగిపోయింది. సరిగా పెచ్చులు సరిగా వలవలేనట్టుంది, నేను ఆ పెంకులు దానికి ఉండిపోయి. పులుసు అయితే మరిగిపోయింది. కోడిగుడ్లు కూడా వేసేసాను. అంతే, మన అరటికాయ కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేయడమే, లేటు. అన్నీ పెట్టేస్తున్నాను. అదిగో ఏంటి అదే పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయారు, అవి దానికి రోజుకొక ట్విస్టులు చూపిస్తున్నారు కదా. వచ్చి టీవీ పెట్టారు, వచ్చి అవి చూస్తున్నారు అన్నమాట. రోజుకోటి. ఇంకా ఆ రిపోర్ట్స్ ఇంకా రాలేదు. హత్య లేకపోతే అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఏంటన్నది ఏమీ తెలియలేదు. ప్రస్తుతానికి రోజుకొక న్యూస్, ఒక్కొక్క ఛానల్ వాళ్ళు ఒక్కొక్క న్యూస్ చెప్తున్నారు. ఏంటి అన్నది మరి మనకు తెలియదు. ఇంకా అన్నీ పెట్టేస్తున్నాను, ఇంకా తినేసిద్దరు అనేసి వేడివేడిగా పెట్టుకొని తినేస్తున్నాను. నైట్ డిన్నర్ అప్పుడు కుదరదు. మేము ముగ్గురం ఒకసారి తింటాం, ఆయన ఒకసారి తింటారు. ఒకసారి ముందు తింటారు, ఒకసారి వెనక్కి తింటారు. మధ్యాహ్నమే మేమిద్దరం కలిసి తినడం కుదురుతుంది. సండే మళ్ళీ ఇంకా నలుగురు ఇంట్లో ఉంటారు కాబట్టి నలుగురు ఒకసారి తినడానికి కుదురుతుంది. కానీ డైలీ అయితే లంచే మేమిద్దరం కలిసి తింటాం. డిన్నర్ అయితే ముందు కానీ వెనక కానీ అలా జరుగుతుంది. నలుగురు కలిసి తినడం ఎప్పుడో రేరు. ఇలా కలిసి తింటే బాగుంటుంది కదా. మా హస్బెండ్ ఏంటంటే నేను కూడా ఆయనతో తిన్నా పర్వాలేదు, లేదంటే దగ్గర కూర్చున్నా పర్వాలేదు, వడ్డించాలన్నమాట. ఆయన వడ్డించుకుని తినరు, వడ్డిస్తా వడ్డిస్తూ ఉండాలి. కూర అయిపోయింది అనుకో కూర వేస్తూ ఉండాలి, అన్నం అయిపోతే అన్నం వేస్తూ ఉండాలి. అన్నం వెయ్యి అని అడగరు, కూర వెయ్యి అని అడగరు. అక్కడ అన్ని రకాల కూరలు పెట్టినా మనం వేయమని అడగరు. మనమే చూసి ఆహా కూర అయిపోయింది కూర వేయాలి, ఆహా అన్నం అయిపోయింది అన్నం వేయాలి.
అన్నం తినేసాక, కూర అన్నం అయిపోయాక కొంచెం పెరుగన్నం వేసి కొద్దిగా పెరుగన్నం తినని మనం చెప్పాలి. సరే పెరుగుందా, పెరుగన్నం తింటాను అలా చెప్పరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అలా నాకైతే మధ్యాహ్నం అట్లే మాకు ఇలాగా కుదురుతుంది ఇద్దరం కలిసి తినడానికి. ఇంకా నైట్ కుదరదు. ఇంకా ముందు తినేస్తారు, ఒకసారి ముందు తినేసి వెళ్ళిపోతారు, లేదంటే మేము తినేసాక వస్తారు, అలా జరుగుతుంది అన్నమాట. అది ఓకే ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ పెడతాను, లాంగ్ వీడియోస్ పెడతాను. లైవ్ వస్తున్నాను, లైవ్ వస్తాను 3కి అని చెప్పాను, లైవ్ వచ్చాను, ఎవరు రాలేదు. లైవ్లో నైటీస్ అవి పెట్టాను, మీకు ఎవరికన్నా కావాలంటే ప్లేస్ చేసుకోండి. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కొరియర్ ఛార్జెస్ ఉంటే మీకు నచ్చినవి నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద, నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Okay friends, bye bye, see you next video.